SP news కి స్వాగతం. లోకేష్ యువగళం ఏడాది పూర్తి కావడం చాలా సంతోషంగా ఉంది. యువ నాయకుడు అభిరామ్ 5 కోట్ల ప్రజల అభిమానం ఆయన సొంతం. ఆయనతోనే మా బాట. అభిరామ్ కూటమి ప్రభుత్వ ప్రజలకు చేరువవుతుంది. అభిరామ్ రాబోయే రోజుల్లో మంచి ప్రభుత్వం అంటే చంద్రబాబు, పవన్, లోకేష్ తోనే సాధ్యమన్నారు. ఇక పత్రికా విలేకరులపై మాకు అత్యంత అభిమానం ఉంది. తప్పుడు ఆరోపణలు చేయొద్దు. అభిరామ్ మాకై వ్యతిరేకంగా రాతలు రాసినా ఎప్పుడూ పట్టించుకోలేదన్నారు. నిజాయితీగా మాత్రమే ఉండాలి. బెదిరింపులు చేస్తూ ఉన్నతమైన పత్రికలకు చెడ్డ పేరు తీసుకురాకండి. ఈనాడు యాజమాన్యం అంటే నాకు అపారమైన గౌరవం. పుట్టి పెరిగినప్పటి నుండి పత్రిక అంటే ఈనాడే తెలుసు. నాపై బురద చల్లే ప్రయత్నాలు చేస్తున్నారు. వారిపై చర్యలు ఖచ్చితంగా ఉంటాయన్నారు.
ఈనాడు పేపర్లోని మీపై ఒక ఆరోపణ వచ్చింది, దానిపై మీ స్పందన?
సార్, అది ఆరోపణ అంటారా లేకపోతే నేను పెద్ద పట్టించుకోలేదు. నాకు మా కార్యకర్తలందరూ కూడా నిన్న తెలియజేసిన తర్వాత పత్రికాముఖంగా మీరు అడుగుతారు కాబట్టి ఈరోజు నాకు ఊహ తెలిసిన తర్వాత నాకు బహుశా తెలిసిన ఒకే ఒక పత్రిక దినపత్రిక ఈనాడు. నాకు ఈ రోజుకి కూడా మేము స్కూల్కి వెళ్తున్నప్పటి నుంచి మా అమ్మగారు డైలీ ఈనాడు కూడా చదువుకుని స్కూల్కి పంపించడం ఆవిడకి అలవాటు. నాకు అదే అలవాటు అయింది. బహుశా ఇది నాకు నిన్న కొద్దిగా బాధ కలిగజేసిన విషయమే మీరు అడిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఆయన ఒక కాంట్రిబ్యూటర్ అని నాకు తెలియజేశారు. నిన్నటి వరకు ఆయన కాంట్రిబ్యూటర్ అని కూడా నాకు తెలియదు. నేను ఈనాడు విలేకరు అనుకుని మిస్ కమ్యూనికేట్ అయ్యాను. మనకి ఇప్పుడు మీరందరూ కూడా విలేకరులు, మాకు అపారమైన గౌరవం ఉంది. 2004 నుంచి మా కుటుంబం ఎప్పుడైనా కానీ నేను మా తల్లిగారు పోటీ చేసిన, మా తండ్రి గారు పోటీ చేసిన గెలుపు ఓటములకి పక్కన పెడితే నా మీద ఒక పెట్టి కేసులే లేదు. ఈ దేశంలోనే కాదు ఎక్కడా కూడా నా పైన ఒక పెట్టి కేసు కానీ ఒక అభియోగం కానీ లేదు. నేను ఇక్కడ ఏదైనా అవినీతికి పాల్పడినట్టు కానీ ఎవరినైనా బెదిరించినట్టు కానీ మీరు నిరూపిస్తే నేను ఒక నా వ్యక్తిత్వం నాతో తిరిగే వాళ్ళందరికీ తెలుసు. మీతో నా జర్నీ మీ విలేకరులతో కూడా జరుగుతుంది. నా వ్యక్తిత్వం ఏంటన్నది ఈ ప్రతి ఒక్కరికి తెలుసు. నేను బహుశా ఆయనతో మా నాన్నగారికి కూడా వ్యతిరేకంగా రాసినప్పుడు మేము స్పందించలేదు. ఈనాడు అంటే మీ అందరికీ తెలుసు, టీడీపీ పార్టీకి చాలా ఫేవరబుల్గా ప్రోగా ఉండే ఒక పత్రిక అని. నా కలలో కూడా నేను నా పైన ఆధారాలు లేకుండా ఎటువంటి సమాచారం మమ్మల్ని సేకరించకుండా ఈనాడు యాజమాన్యం ఇద్దరు ముగ్గురు మా కార్యకర్తలు వెళ్ళి మా సమస్య తెలుసుకుందామని తెలియజేస్తానికి వెళ్ళినా కూడా వాళ్ళు ఎటువంటి తీసుకోకుండా అభ్యంతరం స్వీకరించకుండా మరి ఆ కాంట్రిబ్యూటర్ని ఎందుకు వెనకేసుకొస్తున్నారు అని మేము తీవ్రంగా ఎంక్వైరీ చేస్తే ఆయన కాంట్రిబ్యూటర్ కాకముందు ఆయన ఆస్తి వివరాలు ఏంటి, ఆయన ఎలా ఇన్ని భవనాలు ఎలా సంపాదించాడు, రెండు వాహనాలు ఎలా కొనుగోలు చేశాడు, వాళ్ళ తనయుడిని విదేశాల్లో పై చదువులు ఎలా చదివిస్తున్నాడో మీ విలేకరులుగా నాకు తెలుసు. మీరు అంత విలాసవంతమైన జీవితం నాకు తెలుసు, కాంట్రిబ్యూటర్కి అసాధ్యం.
వ్యక్తి ఎదుగుదల మంచి పదంగా ఉండాలి. సో దొంగదారిలో వెళ్ళి ప్రజల సొమ్ముని బెదిరించి లాక్కుని ఎస్సీ ఎస్టీ కేసు ఉంది అతని పైన. మీకు కావాలంటే బహిరంగంగా ఒక ఈనాడులో సంస్థలో ఉన్న వ్యక్తిపై ఎస్సీ ఎస్టీ కేసు ఉండగా ఆయన మరి ఆ కేసు కోర్టులో నడుస్తుందో స్క్వాష్ చేశారో ఆయనకే తెలియాలి. ఆ తర్వాత మేము కనుక్కుంది అంటే ఇసుక ర్యాంపులతో వసూలు చేయడం, పేకాడుకోవడానికి వసూలు చేయడం, ఆయన బాధితులు 1 by 1 మన దగ్గరికి రావడం జరిగింది. సో అది ఈనాడు యాజమాన్యం పైన మాకున్న గౌరవంతో యాజమాన్యం చూసుకుంటుందని మనం వదిలేసాం. కానీ ఆయన తెలుగుదేశం కార్యకర్తల్ని, వైసీపీ ఆయనకు పార్టీలతో సంబంధం ఉన్నదని మనకు వచ్చిన ఫిర్యాదులు ఈరోజు దగ్గర దగ్గర లిఖితపూర్వకంగా నాకు 20 పైచీలకు అందినాయి. అది మరి ఈరోజు గవర్నమెంట్ ఉద్యోగులు కూడా ఆయన బాధితులే. వాళ్ళందరూ నాకు ఫోన్ చేసి, సార్ మా ఉద్యోగానికి ప్రాబ్లం అవుతుందని చెప్పి మేము చెప్పుకోలేకపోతున్నాం, మీరు ఎక్కడికైనా రమ్మంటే వచ్చి మేము మా బాధ వ్యక్తం చేసుకుంటాం అంటున్నారు. నా వర్షన్ కూడా ఈనాడు సంస్థ నన్ను అడుగుంటే వాళ్ళ మేనేజ్మెంట్కి నా వర్షన్ కూడా చెప్పేవాడిని. మీకు ఈరోజు అడుగుతున్నారు కాబట్టి ఇంతమంది ముందు ఈరోజు నేను ప్రమాణ పూర్తిగా చెప్తున్నా, లక్ష్మీ నరసింహస్వామి దగ్గర ఉన్నాను మనం, ఆయనతో ఫోన్ మాట్లాడడం అన్నది వాస్తవం. నేను ఒక పొట్టి శ్రీరాముల వర్ధంతికి మీ అందరికీ తెలుసు నేను నియోజకవర్గంలో ఎంత యాక్టివ్గా పాల్గొంటున్నానో. ఈరోజు ఒక ఇల్లు కాలిపోతే నా ఆర్థికంగా 10,000 సాయం చేశాను, ఒక 50,000 ఒక పేద విద్యార్థికి సీతానగరం మండలం సాయం చేశాను. అలాగే కోరుకొండ మండలంలో ఎన్ని సేవా కార్యక్రమాలు చేస్తున్నానో మీ అందరికీ కూడా తెలుసు. మరి నన్ను ఆ వ్యక్తి ఒక పార్టీ టీడీపీకి చాలా ఫేవర్గా ఉండే పేపరు ఆ రోజు ఒక కార్యక్రమానికి నేను హాజరైనప్పుడు ఆయన నన్ను చిన్న చూపు చూశారని నేను బాధపడలే. సో ఒక వివరణ కోరడం కూడా జరగలేదు. ఆయనంతటా ఆయన చెప్పిన ఒక స్టోరీ నేను ఆయనని దుర్భాషలాడానని, ప్రాణహాని కల్పించానని. సార్ ఎక్కడైనా ఒక విలేకరికైనా ఒక సామాన్యుడికైనా ప్రాణహాని నేను చంపేస్తానని బెదిరిస్తే మీరు ఏది సంప్రదిస్తారు? పత్రికా కార్యాలయాన్ని సంప్రదిస్తారా? పోలీస్ స్టేషన్ సంప్రదిస్తారా?
Police station.
Police station సంప్రదిస్తారు. మరి పోలీస్ స్టేషన్ సంప్రదించకుండా ఈనాడు కార్యాలయంలో నాకు కింద స్థాయిలో నేను చెప్పిందే జరుగుద్ది, ఆడిందే ఆడుద్దని ఆయన ఎంత మరి ఆయన ఏమి ముడుపులు అందజేస్తున్నారో మనకు తెలియదు. సో మాకు దగ్గర దగ్గర 20 మందిని ఈనాడు యాజమాన్యం నుంచి మేము ఫోన్ చేస్తున్నామని మోహన్ అనే ఒక వ్యక్తి సీతానగరం మండలంలో ఎంక్వైరీకి వచ్చానని వచ్చాడు. ఆ 20-30 మంది మా దగ్గరికి వచ్చారు. సార్ ఇట్లా మేము మోహన్ గారు అని ఎవరో వచ్చారు సార్ ఈనాడు అని సార్, మేము మరి భయంగా ఉంది సార్, మళ్ళీ విలేకరు గురించి మేము చెప్పాము అని. మీరు ఏం భయపడకండి, మీరు ఏదేదైతే మీకు కంప్లైంట్ ఇచ్చారో అది లిఖితపూర్వకంగా ఇమ్మన్నారు. సరే సార్ అయితే లిఖితపూర్వకంగా ఇచ్చేసేయండి అన్నాం. మరి వాళ్ళు దానిపైన ఎంక్వైరీ చేసి గతంలో కూడా ఇదే ఎంక్వైరీతో మరి ఇక్కడ ఆయన తీసుకునే సొమ్ములు వీళ్ళకి కూడా వాటా ఉన్నాయని ఆరోపణలు వినిపించాయి. ఒక కాల్ రికార్డింగ్ ఒక మహిళ ఎవరో మేనేజర్ కాల్ చేశారంట, శ్రీనివాస్ అంట. ఆ మేనేజర్ గారు మీ దగ్గర ఆధారాలు ఉన్నాయా అంటున్నాడు. ఇదేంటి ఒక మహిళ ఫోన్ చేసి నేను నన్ను వేధించారంటే ఆధారాలంటే మరి ఆయన దురుద్దేశం అంటే నాకు అర్థం కాలేదు. ఈనాడు యాజమాన్యం పైన మాకు విపరీతమైన అభిమానం. మా అందరి ఇళ్లలో ఈనాడు పత్రిక తెలుగుదేశం సభ్యత్వం కార్డు ఎలా ఉంటుందో ఈనాడు పత్రిక కూడా అలానే ఉండాలని మేము భావిస్తాం. కానీ నాకు ఈనాడు పేపరే ఇలా వేస్తే మరి జగన్మోహన్ రెడ్డి గారు నడుపుతున్న సాక్షి పేపర్లో ఇంకా మరి వాళ్ళు మాకు టీడీపీకి ఫేవర్గా ఉన్న మాకు రామోజీరావు గారు కానీ బతుకుంటే ఇదే జరుగుండొచ్చా అని మనస్తాపానికి గురయ్యారు నా కార్యకర్తలందరూ కూడా. ఇదే విషయంపై మేము మా కార్యాలయానికి కొంతమంది సిబ్బంది వెళ్ళి ఆయనని సంప్రదిద్దాం అంటే అరే అసలు ఆ వ్యక్తి పైన కంప్లైంట్ కూడా స్వీకరించడానికి వాళ్ళు అంగీకరించట్లేదంటే అతను 10-15 సంవత్సరాలుగా అక్కడ ఉండిపోయి ఒక ప్యారలల్గా ఒక ప్రభుత్వాన్ని అధికారులను రన్ చేస్తున్నాడంటే అతను ఏ విధంగా సార్ ఒకటి క్లియర్గా అడుగుతున్నారు మా కార్యకర్తలను. 10 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నేను ఎప్పుడు నియోజకవర్గంలో పై చదువుల కోసం నేను వేరే దేశాల్లో ఉన్నా, అక్కడ ఏం జరిగిందో తెలియదు. నేను ఆశ్చర్యపోయాను వాళ్ళు చెప్పిన సంఘటనలు వింటే. అతను కలెక్ట్ చేసే అమౌంట్ ప్యాక్ ఆడుకోవాలంటే ఒక ఫిగరు, ఒక ఇసుక లారీ వెళ్ళాలంటే ఒకటి, ట్రాక్టర్కి ఒకటి, ఎద్దుల బండికి ఒకటి. ఆయన ఆస్తుల వివరాలు గతంలో ఏంటి, ఈరోజు ఏంటో మీరు ఆయన ఫోన్పే హిస్టరీ తీసుకొస్తే తెలిసిపోద్ది సార్ అంటున్నారు. అయినా ఈనాడు యాజమాన్యం బహుశా ఇతన్ని మారిస్తే మనకు వచ్చే ముడుపులు ఈ రాజమండ్రికి వరకే, ఇది రాష్ట్ర స్థాయి వాళ్ళకి తెలిసి ఉండకపోవచ్చు, కానీ రాష్ట్రం అంతా కూడా వాళ్ళు ఏ ఆధారాలతో నేను అతన్ని భయపెట్టడం అన్నది అవాస్తవం. ఆయన అడిగినది 2 లక్షల రూపాయలు నువ్వు నాకు అందజేయగలిగితే ఖచ్చితంగా నేను రాజకీయంలో ఎలివేట్ చేసి నీ పేరు ముందు వరుసలో రాయడానికి ఉపయోగపడుతుంది అనగా నేను దానికి అంగీకరించలేదు.